హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా ఇంటర్జెక్షన్. మన రామచంద్రపురం అంటే ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లా రామచంద్రపురం. ఈ రామచంద్రపురంలో పదకొండు ఆరు రెండు వేల ఇరవై ఐదున రాత్రి రైతు బజారు ఓపెన్ చేశారు. ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న ఈ రామచంద్రపురానికి ఆ యోగ్యం రాత్రి పట్టింది. అయితే ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, అదే మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు ఓపెన్ చేశారు. అతిరథులు మహారథులు ఎంతోమంది వచ్చారండోయ్. అయితే కొంతకాలం క్రితం రైతు బజారు మెరుపు తీగలాగా వచ్చి మాయమైపోయింది. అది కాకుండా ఈసారి మన మధ్యతరగతి కుటుంబాలకి రైతు బజారు ఎంతో ఉపయోగపడుతుందని ఓపెన్ చేసిన మన మంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ చిన్న వీడియో మీకోసం.
బజే కట్ట బజే.
బాగున్నాయండి బాబు. డాడీ బాగుంది.
ఐదు మూసేస్తారు.
రెండు వందల కాదు, నూట యాభై ఇచ్చే.
మనకి మనకి మనకంతా
ఓ తండ్రి తండ్రి సాబుట్టుడు మీ తల్లి పేరు తల్లి సింహారాజు తల్లి
అది
ఆ బావయ్య బావయ్య.
మందే మందే ఇప్పుడు ఇది మనకి ఇది దేవుడు అమ్మే ఇప్పుడు ఇది.
జగన్మోహన్ రెడ్డి గారు నమస్తే. రావాలి మీరు.
మీ మాటలు వచ్చేస్తున్నాయి.
జగన్మోహన్ రెడ్డి గారు అంటే.
మొక్క మొక్క పది రూపాయలు. ఇదిగోండి. గట్టిగా బాబు.
చూశారు కదా మన రామచంద్రపురం రైతు బజార్. ఇది మధ్యతరగతి కుటుంబాలకు ఉపయోగపడుతుందనే ఆశతో ఈ వీడియో చేస్తున్నాను. అందరికీ ఈ మెసేజ్ వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వీడియో చూసిన వారు నాకు ఒక లైక్ చేసి, నా వీడియోను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని, నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తూ మీ కురందాస్ రామచంద్ర.